రాజేష్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
హీనబాహు ప్రవేశం ఉందండి.
ఓకే
హీనబాహు ప్రవేశము అంటే దానికి దక్షిణం రోడ్డు ఉంది, తూర్పులో వేరే వాళ్ళ ఇల్లు ఉంది.
ఓకే
సో ఈ దక్షిణ ఆగ్నేయం నుండి మనం ఒక ఇదా ఏదైతే సెట్ బ్యాక్ వదిలేసి వస్తుంటే మనకు తూర్పు ద్వారం హీనబాహు ప్రవేశం అవుతుంది.
బాల్కనీ ఓకే అవును.
సో ఇటీవల సమాజంలో కొందరు నకిలీ వాస్తు వ్యక్తులు ఏమని చెప్తున్నారంటే ప్రజలకి, మీరు అదేవిధంగా స్ట్రేట్గా నడిచి వచ్చి ఆ డోర్ పక్కకు ఈశాన్యంలో చెప్పులు వదిలేసి ఇలా తిరిగేసి వస్తే మీకు కుడివైపు ఏదైతే పూర్ణ బాహు ప్రవేశం అవుతుంది, ఇలా నడవచ్చు అని చెప్తున్నారు. సో దాని విషయంలో మీరు ఏమంటారు సార్?
అంటే పుస్తకంలో మనకు శాస్త్రంలో మనకు
అంటే మేము ఎందుకు అదే ప్రశ్న మీకు అడుగుతున్నామంటే, మీరు ఒక స్థాపత్యవేద వాస్తు ప్రాక్టీషనర్ కాబట్టి రెండు వేల పదిహేడు నుండి ఆ ప్రశ్నను మీకు అడుగుతున్నాము. యాక్చువల్గా అది నిజమైన పద్ధత లేకపోతే వీళ్ళు సొంతంగా ఆలోచించి ప్రజల్ని నాశనం చేయడానికి అడుగుతు చెప్తున్న పద్ధత?
అంటే ఇప్పుడు ఒక విషయం అండి, శాస్త్రంలో ఇట్లా హీనబాహు ప్రవేశం అయినప్పటికీ మనం చెప్పులు తీసుకొచ్చి ఇక్కడ వదిలేసి దాని తర్వాత కుడి చేతి నుంచి మారుతున్నాం కాబట్టి పూర్ణబాహు అవుతుంది, ఇట్లా చేసుకోవాలి అన్నట్టు ఒక శ్లోకం చూపించమని చెప్పండి, మనం అడగవచ్చు, ప్రశ్నించకూడదు. ఇంకా శ్లోకం చూపించేస్తే అందరూ సైలెంట్ అయిపోతారు, కానీ శ్లోకం ఉండదు, చూపించడు
అంటే ఇలా మనం చెప్పులు వదిలేసి కుడి చేతి వైపున ఇంట్లోకి ప్రవేశం జరిగితే దానిని పూర్ణ బాహు ప్రవేశం అనరండి.
అస్సలు అనరు
సో ఇది ప్రజల్ని నేను చెప్తున్న పద్ధతికి ఆకర్షించి ప్రజల్ని ఆకట్టుకొని బిజినెస్ చేసుకోవడం అనే పద్ధతి అంటారండి.
ఖచ్చితంగా.
ఎందుకోసం అంటే మనం చెప్తున్నది ఏదైనా కనీసం ఒక నైంటీ నైన్ పర్సెంట్ శాస్త్రానికి మ్యాచ్ కావాలి. వన్ పర్సెంట్ అంటే మనం సాధారణంగా మాట్లాడే మాటల్ని వన్ పర్సెంట్లో తీసుకుందాం. కనీసం మీరు చెప్పేది నైంటీ నైన్ పర్సెంట్ శాస్త్రంలో లేదు. మరి అట్లాంటప్పుడు మీరు వాస్తు విభూషణ్లు, వాస్తు సామ్రాట్లు, వాస్తు శిల్పులు, ఇలా పేర్లు బిరుదులు అంటే ఇలాంటి బిరుదులు పెట్టుకొని ప్రజల్ని నేను ఆథరైజ్డ్ వాస్తు కన్సల్టెంట్ అని అనుకుంటూ ఇలాంటి చిల్లర విధానాల్ని పాటించి ప్రజల్ని మోసం చేయడం కరెక్టా?
మోసం అది ఎట్లా కరెక్ట్ అవుతుంది సార్? దాన్ని ఎట్లా సమర్థించాలి?
అది అది మోసం అన్నట్టే. షా
మోసం ఖచ్చితంగా మోసం. ఇప్పుడు మీరు అన్నారు వాస్తు భూషణ్, వాస్తు విద్వాన్, వాస్తు విద్వత్, వాస్తు సామ్రాట్, ఇవి పేర్లు, ఇవి బిరుదులు ఇస్తున్నారు కదా.
ఈ పేర్లు పెట్టుకొని ఈ విధంగా చెప్తున్నారు. మళ్ళా
గౌరవనీయమైన ప్రజలు ఏం చేయాలి అని అంటే ఈ బిరుదు ఎవరిచ్చారు,
ఏదైనా యూనివర్సిటీలో మూడు సంవత్సరాలు కోర్సు చేసి పాస్ అయిన తర్వాత వాదోపవాదాలు చేసి బిరుదు పొందారా? లేదంటే ఒక వంద మంది వాస్తు వ్యక్తుల్ని కూర్చోబెట్టి నువ్వు చే నువ్వు చేసేది నువ్వు చెప్పేది తప్పు, శాస్త్రంలో శ్లోకం ఈ విధంగా ఉంది, శాస్త్రం అంటే ఇది అని వాదోపవాదాలు చేశారా వీళ్ళు?
చర్చాగోష్ఠి జరిగి అది జరిగిన తర్వాత అప్పుడు బిరుదు ఇస్తే ఆ బిరుదుకు
అది ప్రఖ్యాతమైన బిరుదు, నాలెడ్జ్ ఈయనకుంది అని నిరూపించవచ్చు.
అంతే.
మరి యూట్యూబ్లో ఛానల్ పెట్టుకుని మనకి మనమే బిరుదులు పెట్టేసుకుంటే మరి అవి నిజమైన బిరుదులా లేకపోతే నకిలీ బిరుదులా అనేది ప్రజలు ఆలోచించాలండి.
ఆలోచించాలి. నేను అదే చెప్తున్నానండి. ఇప్పుడు ఏంటి అని అంటే, మీరు యూట్యూబ్ ఉంది, రేపు పొద్దున్న నాకు యూట్యూబ్, సార్కో యూట్యూబ్ ఛానల్ పెట్టేసుకొని ఎవరికి వాళ్ళు మనకు నాకు పలానా వాళ్ళు ఇచ్చేసా నాకు సామ్రాట్ అని ఉందండి. ఒక వీడియో చూసి ఆయనకి ఏదో శాలువా కప్పి ఏదో సామ్రాట్ అని బిరుదు ఇచ్చారు, ఏదో సంథింగ్ ఇచ్చారు అని చెప్పి చెప్తున్నారు. అయ్యా ఇక్కడ జన జనులారా మీరందరూ ఒక విషయం గమనించుకోండి. ఏంటి అంటే, ఒక విషయంలో అంటే ఒక శాస్త్రం మీద ఒక వ్యక్తికి ఒక బిరుదు, ఒక సత్కారం ఒకటి చేయాలి అని అంటే ఆ బిరుదు ఇచ్చే వ్యక్తి ఇతని కంటే శాస్త్రంలో ఉన్నతుడై ఉండాలి ఖచ్చితంగా.
అవునండి.
అది ఒక ఆర్గనైజేషన్ అవ్వండి, ఒక యూనివర్సిటీ అవ్వండి, ఏదైనా అవ్వనివ్వండి, లేదా వ్యక్తి ఒక వ్యక్తి అవ్వనివ్వండి, ఉండని అట్లా ఉన్న వ్యక్తి మాత్రమే ఇతనికి ఇవ్వగలుగుతాడు. మా గురువుగారు ఉన్నారండి, మాకు జ్యోతిషం నాకు జ్యోతిషం నేర్పినటువంటి మా గురువుగారు డాక్టర్ పండిత్ మల్లాదిమణి గురుగారు ఉన్నారు. ఆయన పుష్పగిరి పీఠానికి ఆస్థాన జ్యోతిషులండి. ఆయనకి పుష్పగిరి పీఠ స్వామివారు, మహాస్వామివారు ఎవరైతే ఉన్నారో ఆయన అభినవ పరాశర అని బిరుదిచ్చారు. స్వామివారు ఇచ్చారు అభినవ పరాశరాన్ని. అది ఒక అథెంటికేటెడ్, ఒక పీఠానికి అధిపతి ఆయన మా గురువు గారికి ఇచ్చారు. అటువంటి అథెంటికేషన్ ఉండాలి. కానీ ఎవరో నాలాంటి వాడు గురువు గారికి ఇస్తున్నాము అంటే అది ఒకటి ఎకిలింలానే చూసుకోవాలి తప్ప అది దాన్ని తీసుకోకూడదు.
అయితే ఇప్పుడు మీరు నాకు మంచి స్నేహితులుగా అయిపోయారండి. మీకు పది మంది స్నేహితులు ఉన్నాం. మేము ఒక శాలువ కొనుక్కొచ్చి ఒక కోటిలో వెళ్ళేసి ఆ బస్ స్టాండ్లో దొరికే అవి తీసుకొని వచ్చి మీకు ఇలా ఇచ్చి, మీరు ఈ రోజు నుంచి వాస్తు విభూషణ అంటే నీకు మీకు నిజంగా వాస్తుశాస్త్రాన్ని చదివావా అని వాళ్ళందరూ ఆలోచించాలి.
మొమెంట్ తీసుకొని అవును
ఇప్పుడు టెన్త్ క్లాస్ పాస్ అయినావంటే ఏడు సబ్జెక్టులు చదివి పాస్ మార్కులు కొట్టి మేము వస్తేనే పాస్ అయినట్టు.
పాస్ అయినట్టు
కానీ వాస్తుశాస్త్రం ఖచ్చితంగా ఒకటి కూడా చదవలేదు, వాస్తు విభూషణ్ ఎట్లయ్యారు?
అది కదా
శాస్త్రంలో ఉన్న ఏవి కూడా తెలియదు, ఎట్లయ్యారు? ఇచ్చేవాళ్ళు ఎట్లిచ్చారు?
అయ్యా. ఇక్కడ మీ తరపున మీరు మంచి పాయింట్ రైజ్ చేశారు కాబట్టి నేను ఒక అద్భుతమైన విషయం చెప్తాను. ఏంటి అని అంటే, జనులారా, ఇప్పుడు ఏ వాస్తు శాస్త్రం ప్రామాణిక గ్రంథం మానసాగరి లేదు అని అంటే స్థాపత్య వేద, ఏవైతే మాయామతము, ఇవి మూడు స్టాండర్డ్ బుక్స్ అండి, క్లాసిక్ బుక్స్.
మయమతము అనుకోండి.
వీటిలో ఏ పుస్తకాన్నైనా మీరు తీసుకొని శ్లోకము, శ్లోకం కింద తాత్పర్యము నేర్చుకొని అర్థం చేసుకొని దాన్ని జీర్ణం చేసుకోవడానికి మూడు సంవత్సరాలు మినిమం మూడు సంవత్సరాల సమయం. ఒక పుస్తకం గురించి మాట్లాడుతున్నాను. ఒక పుస్తకంకి మూడు సంవత్సరాల కాలం ఖచ్చితంగా పడుతుంది, అంతకంటే తక్కువ పట్టదు. అది అర్థమైన తర్వాత దానికి ప్రాక్టికల్ నాలెడ్జ్ మీకు రావడానికి ఇంకో కొంత సమయం పడుతుంది. ఇది ఎంత ఎప్పుడు అని అంటే ఒక అనుభవజ్ఞుని దగ్గర మీరు ఉండి అధ్యయనం చేస్తూ ఉన్న తరుణం గురించి నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీరు గమనించాల్సిన విషయం ఏంది అని అంటే, రెండు వేల ఇరవై ఒకటో ఇరవై రెండులోనో అయాది నేర్చుకున్నాను అని చెప్తూనే రెండు వేల ఇరవై రెండు దాని ఆయన నేర్చుకున్న నెలకి యూట్యూబ్లో అయాదిని నేను చెప్తున్నాను అని చెప్పడానికి మూడు నెలల సమయం మాత్రమే వ్యత్యాసం ఉంది. అంటే మీరు అర్థం చేసుకోండి అయ్యా, ఒక పుస్తకం చదవడానికి, కనీసం ఒక పుస్తకం చదవడానికి మూడు నెలల టైం అంటే ఉన్నది ఉన్నట్టు చదువుతూ పోయినా మూడు నెలల కంటే ఎక్కువ సమయం పడుతుంది. అవి ఏమి చిన్న పుస్తకాలు కావు, దాంట్లో ఒక తక్కువలో అనుకున్నా కానీ మూడు వేల శ్లోకాలు తక్కువ ఉండవు. వాటిని చదవడానికే మూడు నెలల సమయం సరిపోదు. ఈ వ్యక్తి ఎప్పుడు అధ్యయనం చేసిండు, ఎప్పుడు చదివినాడు, ఎప్పుడు ప్రాక్టీస్ చేసినాడు చెప్తా ఉన్నాడు, జనాలు వింటున్నారు. మీ వినేవాడున్నంత వరకు ఇతను మోసం చేస్తూనే ఉంటాడు, మోసపోయేవాడున్నంత వరకు ఇతను మోసం చేస్తూనే ఉంటాడు. మోసం చేయడం ఇతని గొప్పతనం కాదు, మోసపోవడం మీ మీ అమాయకత్వం. ఇదే మేము చెప్తున్నాం, మీ అమాయకత్వం అది.
అవునండి.
ప్రశ్నించండి, ఒకటి నాలుగు సార్లు ప్రశ్నించండి, మీ ముందు నిలబడితే అప్పుడు మాకు దగ్గరికి రండి.
మనం బిరుదులు ఏవైతే ఉన్నాయో ఈ బిరుదులు అనేవి నకిలీ బిరుదులు.
వాస్తవం
యూనివర్సిటీ నుంచి తీసుకుంటేనే అర్హత ప్రదమైనది, పండితులను ఓడించి తీసుకుంటే అర్హత ప్రదమైనది.
అంతే.
ఇప్పుడు నాకు నా ఫ్రెండ్స్ ఉన్నారు, ఆ పేరు పెట్టుకోండి, ఈ పేరు పెట్టుకోండి, అట్లా కాదు, ఈ విధంగా అంటుంటారు. కానీ నేనన్నాను, నేను ఒక సలహాదారు మాత్రమే, నేను సలహా మాత్రమే ఇస్తాను. ఎన్ని శాస్త్రాలు చదివినా పండితుడు అని అనుకోవడం ఎంత పెద్ద తప్పు అని అంటే, ఒక వెయ్యి శ్లోకాలని నాలుక పైన ఉంచుకొని వెయ్యి శ్లోకాలని దాంట్లో ఏ శ్లోకమైనా చెప్పగలిగేంత అర్హత ఉన్నప్పుడు నువ్వు పండితుడు.
చెప్పలేనప్పుడు అంతే,
మరి విభూషణ్ ఎప్పుడయ్యారు, సామ్రాట్ ఎప్పుడయ్యారు? నోట్లో నుంచి పది శ్లోకాలు రావు, రాయడానికి రాదు. ఆ బిరుదులు ఇచ్చిన వాళ్ళు ఏమని ఆలోచించి ఇచ్చారు? అసలు పదో తరగతి పాస్ అయిందా తెలియదు, ఫెయిల్ అయిందా తెలియదు, మరి బ్యాక్గ్రౌండ్ ఏంది, ఇవన్నీ ఆలోచించకుండా ఇచ్చిన బిరుదులు ఏవైతే వాటిని వాడుకొని ప్రజల్ని మోసం చేసే విధంగా ముందుకెళ్తున్నారండి ఇటీవల.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అక్కడ మొట్టమొదటిగా జరిగేది శాస్త్ర అవమానం, శాస్త్ర ఉల్లంఘన. సో ఇప్పుడు మీరు స్థాపత్యవేద ప్రాక్టీషనర్గా, స్థాపత్యవేద వాస్తు కన్సల్టెంట్స్ అండి మీరిద్దరు కూడా. సో అనుకుందాం సార్, మీకు ఒక పది బిరుదులు తలిగించేసుకోండి, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేసుకోండి అని అంటే మీ మనసుకు నచ్చుతుందా?
లేదండి, లేదు లేదు సార్, అసలుకే నచ్చదు.
చెప్పండి సార్.
ఎందుకంటే మేము ప్రజలని మోసం చేయాలి అని అనుకోవట్లేదు కాబట్టి, శాస్త్రం యొక్క గొప్పతనం, శాస్త్రం యొక్క విలువ తెలుసు కాబట్టి, మనం ఎంతవరకు దాంట్లో ఉన్నాము అనేటువంటిది తెలుసు కాబట్టి మనం ఎవరిని కూడా మోసం చేయాల్సిన అవసరం లేదు. మనకు దాని యొక్క గొప్పతనం తెలుసు. శాస్ వాస్తు సామ్రాట్ అంటే ఏంది, వాస్తు విభూషణ్ అంటే ఏంది, ఒక పండితుడు అంటే ఆయనకి ఎంత సబ్జెక్ట్ ఉండాలి అనేటువంటిది, అర్హత ఏంటి అనేటువంటిది.
ఇప్పుడు మీకు బిరుదులు ఉన్నాయి అనుకుందామండి.
మీ చేతులకు గాజులు వేసుకోండి, మీరు చెడు పుట్టుకలు పుట్టినరు, మీకు చెంపదెబ్బ కొట్టండి, చెప్పులతో కొట్టండి అని మాట్లాడుకోవడం ఎంత తన స్థాయిని తానే దిగజారుకున్న వ్యక్తిగా సమాజంలో ముద్ర వచ్చేసిందండి
ముద్ర వచ్చేసింది.
తప్పు తప్పుడు మాటలు అట్లా ఎదుటి వ్యక్తులని ఎవరినైనా కానీ ఆ విధంగా తిడుతూ ఉన్నారంటే అగౌరవపరిచినట్టే లెక్క.
వచ్చేసిందండి. పర్లేదు సార్, అలా అలాగే తిట్టాలి వీళ్ళ. ఈ ఏదైతే నకిలీ వాస్తు వ్యక్తులు ఉన్నారో ఈ విధంగానే తిడితేనే వారి స్థాయి ప్రజలకు అర్థమవుతుంది. అప్పుడు ప్రజలు కొన్ని విషయాల్లో చైతన్యం అవుతారు. ఈ విధంగానే ఉండాలి వీళ్ళు, ఆ విధంగానే ఉండాలండి.
చాలా వరకు అర్థమైంది, చాలా వరకు అర్థమైంది.
ఎందుకోసం అంటే శాస్త్రం అంటే విలువ లేని వ్యక్తి,
ప్రజలకు తెలుసు అనేటువంటి తెలుసు.
సో ఏ విధంగా ప్రవర్తించాలి సమాజంలో అనే విధానం తెలియని వ్యక్తి, వీళ్ళు ఇలా ఉంటేనే ప్రజలు చైతన్యం అవుతారు. ప్రజలు ఎప్పుడైతే మోసపోయినామని తెలిసిన తర్వాతనే శాస్త్రాన్ని ఎందుకు అవమానిస్తున్నారు అని ఎప్పుడైతే మీలాంటి వాళ్ళు ముందుకొస్తారో అప్పుడే ప్రజల్లో చైతన్యం జరుగుతుందండి.
చైతన్యం చైతన్యం వస్తుంది.
అందుకే పెద్ద పెద్ద వాళ్ళందరూ ఈరోజు సనాతన ధర్మం గురించి సమాజంలో ప్రజలకి చైతన్యం కల్పిస్తున్నారు, తెలియని ప్రజలకి.